Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. అమర్ టిఫిన్ తినకుండా డల్గా కూర్చోవడం చూసిన బాగి, టిఫిన్ నచ్చలేదా అండి, వేరే ఏదైనా చేసి తీసుకురమ్మంటారా అని అడుగుతుండగా అమర్ వద్దు అనేస్తాడు. ఏమైందిరా అలా డల్గా ఉన్నావు మార్నింగ్ నుంచి అని సదాశివం గారు అడుగుతుండగా అమర్, లేదు నాన్నగారు, మనసు ఏదో కీడుని శంకిస్తుంది, ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది అని అమర్ అంటూ ఉండగా ఇక అందరూ షాకింగ్గా అమర్ని చూస్తూ ఉంటారు. ఇంకా అమర్ ఇలా అంటుంటాడు, ఆరు బ్రతికి ఉన్నప్పుడు ఇలా అనిపించేది, కానీ ఇప్పుడు మళ్ళీ అదే సేమ్ ఫీలింగ్ అనిపిస్తుంది. అప్పుడు ఆరుకి ఏమైతుందో అన్న టెన్షన్ కనబడేది నాలో, కానీ ఒక్కసారి తనతో వీడియో కాల్లో మాట్లాడే వరకు కూడా నా మనసు స్థిమితపడేది కాదు. ఇప్పుడు అదే విధంగా ఉందమ్మా నా మనసు అని అంటుండగా ఆరు చనిపోయింది కదా నానా అని సదాశివం గారు అంటుంటారు. నాకు అదే అర్థం కావట్లేదు అని అంటూ అమర్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఏంటండి వీడు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని నిర్మలమ్మ గారు అడుగుతుండగా నిన్న జరిగిన సంఘటనకి అప్సెట్ అయినట్టున్నాడు, కాసేపట్లో వాడే కూలవుతాడులే అని సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక మరోవైపు రణ్వీర్ని వెతుక్కుంటూ ఆరు అదే మను రణ్వీర్ ఇంటికి వెళ్తుంది. అక్కడ మనోహరిని చూసిన రణ్వీర్ షాక్ అవుతూ ఉంటాడు. ఎందుకొచ్చావు, నన్ను వెతుక్కుంటూ దారి తప్పి ఎందుకొచ్చావు, నాతో ఉండిపోవడానికి వచ్చావా అని ఎగతాళి చేస్తూ ఉంటాడు రణ్వీర్. అప్పుడు ఆరు ఇలా అంటూ ఉంటుంది, నా గూర్చి నాకన్నా ఎక్కువ నీకే తెలుసు, నేను ఎందుకు వచ్చాను అని అడుగుతూ ఉంటుంది ఆరు. అప్పుడు రణ్వీర్ ఇలా అంటుంటాడు, నువ్వు ఓటమిని అంత ఈజీగా ఒప్పుకో, అలా ఒప్పుకునే దానివైతే నన్ను వదిలిపెట్టి అమర్ దగ్గరికి నీ జీవితాన్ని వెతుక్కుంటూ రానే రావు, అసలు నువ్వెందుకొచ్చావు అని రణ్వీర్ అడుగుతుండగా నాకు కొన్ని ప్రశ్నలకి సమాధానాలు కావాలి అని అనేస్తుంది ఆరు. అడుగు ఏంటది అని రణ్వీర్ కోపంగా అంటుండగా, నీకు కావాల్సింది నేను, మరి నీ కళ్ళ ముందు నేనుండగా ఆయనకి నేను నీ భార్యని అని చెప్పి నన్ను తీసుకు వెళ్ళకుండా ఎందుకు ఇంకా అలాగే ఉన్నావు అని ఆరు అడుగుతుండగా, ఇక నీకు తెలీదా నేను ఎందుకు అలా చేస్తున్నానో, నాకేం కావాలో ఇంతకు ముందే నీకు చెప్పాను, అయినా ఏదో గుర్తులేనట్టే ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు, నాకేం కావాలో నీకు తెలీదా, మొన్ననే కదా నిన్ను వేడుకుంది అని అంటూ ఒకసారి మనోహరి కాళ్ళ దగ్గర తను మోకరిల్లాన సంఘటన గుర్తొచ్చి కోపంగా మనుని చూస్తూ ఉండిపోతాడు రణ్వీర్. అయినా సైలెంట్గా ఉండిపోతుంది ఆరు. అప్పుడు మళ్ళీ రణ్వీరే ఇలా అంటుంటాడు, నా కూతురు, నా కూతురు నాకు కావాలి, నీ దగ్గరున్న నా కూతుర్ని నాకు ఇచ్చేస్తే ఇక నేను జీవితంలో నీకు కనపడకుండా వెళ్ళిపోతాను, నాకు కూతురు వస్తేనే నా ఆస్తి నాకు దక్కుతుంది, నా కూతురు ఎక్కడుందో చెప్పు అని అంటుండగా కూతురా అని షాక్ అవుతూ ఉంటుంది ఆరు. కూతురు ఉందని మాత్రం మర్చిపోయానని మాత్రం చెప్పకు అని అంటూ రూమ్లోకి వెళ్ళి తను దుర్గా కలిసున్న ఫోటోని తీసుకొచ్చి ఆరులో దాచి ఉన్న అమ్మతనాన్ని బయటికి తీసుకొస్తూ రణ్వీర్ ఆ ఫోటోని చూపిస్తాడు. ఆ ఫోటో చూడగానే మనులో ఉన్న ఆరు చాలా షాక్ అవుతూ ఉంటుంది, ఇంకా ఏడుస్తూ ఉంటుంది. దుర్గా మెడలో ఉన్న లాకెట్ని చూసి తను అనాథాశ్రమం నుండి తీసుకొచ్చిన అంజుయే దుర్గా అని తెలుసుకుంటుంది ఆరు. ఆరు మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అంజు కన్నతల్వి నువ్వా మను, నువ్వు మనసు లేని దానివని తెలుసు కానీ ఇంత కసాయి దానివని నాకు తెలీదు అని అంటుండగా ఇక ఏడుస్తున్న ఆరు చేతిలో నుండి రణ్వీర్ ఫోటోని లాక్కొని నా దాన్ని నాకిచ్చే, నా కూతురి ఫోటోని ముట్టుకోవడానికి కూడా నీకు అర్హత లేదు అని అంటూ ఏమిస్తావో తొందరలో డిసైడ్ చేసుకొని నాకు చెప్పు అనగానే బాధగా అక్కడి నుండి ఆరులో ఉన్న కన్నతల్లి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనుని చూసి లాయర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు స్కూల్కి వెళ్ళనందుకు అంజుని అమర్ తిడుతూ ఉంటాడు. స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అని అమర్ కోపంగా అడుగుతుండగా మనోహరికి తాయెత్తు కట్టడానికి వచ్చాను అని తెలిస్తే డాడీ తిడతారేమో అని అనుకుంటూ వెళ్ళాలనిపించలేదు డాడ్ అని అంజు అనేస్తుంది. ఇక షడప్ అని అమర్ అంటూ ఉంటాడు. ఇక బాగి అంజు పక్కన నిలబడి నేను తనకి అర్థమయ్యేలా చెప్తానండి, మీరు అలా తిడుతుంటే తను భయపడుతుంది అని బాగి అంటుండగా అమర్ కోపంగా ఇలా అంటుంటాడు, నువ్వు మధ్యలోకి రాకు మిస్సమ్మ, నీకు తనకి ఏ సంబంధం లేదు అని అనేస్తాడు. ఆ మాటతో బాగి బాధపడుతూ ఏంటండి నాకు తనకి సంబంధం లేదా అని అనేస్తుంది. అప్పుడు ఆ పెద్దవాళ్ళిద్దరూ కూడా అమర్ని నిలదీస్తూ ఉంటారు, ఏంట్రా నువ్వు మాట్లాడేది, మిస్సమ్మకి పిల్లలకి సంబంధం లేకపోవడం ఏంటి అని అంటుండగా అమర్ నేను ఆ ఉద్దేశంతో అనలేదు నానా, మిగతా ముగ్గురు పిల్లలకి అంజుకి తేడా ఉంది, అంజు విషయంలో జోక్యం చేసుకోవద్దు అంటున్నాను, తనని ఖచ్చితంగా మంచిగా తీర్చిదిద్ది ఒక బెస్ట్ పొజిషన్లో నిలబెడతానని ఆరుకి మాటిచ్చాను అని మాట మారుస్తూ ఉంటాడు అమర్. ఇక మళ్ళీ బాగి ఇలా అంటుంటుంది, ఎవరు ఏమన్నా కూడా పిల్లలకి నాకు సంబంధం ఉండి తీరుతుంది, తను నా కూతురు, ఎవరు కాదన్నమంత మాత్రాన ఆ సంబంధం విడిపోదు. అయినా మీరేంటండి మార్నింగ్ నుండి ఇలా డిస్టర్బెన్స్గా ఉన్నారు, ఏదేదో చేస్తున్నారు అని అంటూ ఉండగా మళ్ళీ అంజు ఇలా అంటుంటుంది, ఒక్కరోజే కదా డాడీ ప్లీజ్ రేపు వెళ్తాను అని అనగానే ఇక అమర్ చెయ్యెత్తుతాడు అంజలి పైన. ఇక బాగి అమర్కి అడ్డుగా నిలబడుతుంది. నేను చెప్తానన్నాను కదండి, మీరు ఎందుకు ఇలా వింతలా బిహేవ్ చేస్తున్నారు అని అనగానే అమర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నేనున్నాను తల్లి, డాడీ ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నారు, అందుకే నీతో అలా కోపంగా మాట్లాడారు, కాసేపు అయ్యాక కూలై నీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు డాడీ అని అంటూ బాగి అంజుని ఓదారుస్తుంటుంది. అలాగే అని అంటూ బాగిని వాటేసుకుంటుంది అంజు. ఇక అక్కడ కుర్చీలో కూర్చోబెట్టి బిస్కెట్స్ తినడానికి ఇస్తుండగా వద్దు అని అంటుంటుంది అంజు. లేదమ్మా తినాలి అని అంటూ బాగి తన బిస్కెట్స్ అంజుకి ఇస్తుండగా నెమ్మదిగా తీసుకుంటుంది అంజు. అప్పుడే కోపంగా ఏడుస్తూనే మను ఇంట్లోకి వస్తూ ఉంటుంది. బాలిక బాలిక, నీకు నిజం తెలిసిందని నాకు అర్థమైంది, వెళ్ళిపోదాం పదా, నువ్వు ఇంకా కష్టాల్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని గుప్తా గారు అంటున్నా కూడా మను అదే మనులో ఉన్న ఆరు వినకుండా లోపలికి వచ్చేస్తుంది. ఇక అక్కడే కుర్చీలో కూర్చొని అంజుని ప్రేమగా చూస్తూ ఉంటుంది ఆరు. మనోహరి రాగానే అంజు మనోహరి దగ్గరికి వెళ్తుంది. ఇక అంజు రాగానే ఆరు అంజుని ముద్దుల్లో ముంచెత్తుతుంది. తన ముఖం మీద నుదుటి మీద అంతా ముద్దులు పెడుతూ ఉంటుంది మనోహరి. ఇక మనోహరి అదే ఆరు అలా ముద్దులు పెట్టగానే అంజుకి ఒక ఐడియా స్టక్ అవుతుంది. ముద్దు పెట్టగానే తాయెత్తు కట్టమన్న విషయం గుర్తొస్తుంది. ఇక అలా మనోహరి అంజుకి ముద్దులు పెడుతుండగా సదాశివం గారు బాగి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అంజుని ఎప్పుడూ చూడనట్టు అలా ముద్దులు పెడుతున్నావు, వాటేసుకున్నావు అని అంటున్నా కూడా ఇక ఆరు ఏం పట్టించుకోదు, సమాధానం చెప్పలేకపోతుంది. ఇక ముద్దు పెట్టగానే అంజు తన జేబులో ఉన్న తాయెత్తుని బయటికి తీసి, ఇది మీకు కట్టడానికే ఇంటికి వచ్చేసానంటే, కానీ డాడీకి ఆ విషయం చెప్తే తిడతారని చెప్పలేదు అని అంటుండగా తాయెత్తా అని బాగా షాక్ అవుతుంది. ఇక మరోవైపు గోరా పూజని స్టార్ట్ చేసేస్తాడు, మంత్రాలు చదువుతూ ఉంటాడు. మనోహరి గారు ఏంటా తాయెత్తు అని బాగి అడుగుతున్నా కూడా ఆరు సమాధానం ఇవ్వదు. బాలిక మేల్కొను అని గుప్తా గారు హెచ్చరిస్తున్నా కూడా సమాధానం ఇవ్వదు ఆరు. ఇక అంజు మనోహరి శరీరంలో ఉన్న ఆరుకి తాయెత్తు కట్టేస్తుంది. దాంతో ఆ గోరాకి ఆ విషయం అర్థమై, రా ఆత్మ రా, నీ పునర్జన్మ బంధనాలన్నీ తెంచుకొని నా దగ్గరికి రా అని అతను అరుస్తూ ఉంటాడు. ఇక బాలిక బాలిక మేలుకొను, నీ పిల్ల పిచ్చుక నీకు తాయెత్తు కడుతుంది, ఆ తర్వాత నిన్ను నేను కూడా కాపాడలేను అని అంటుండా కూడా మనోహరిని బాగి మనోహరి గారు మనోహరి గారిని అని అరుస్తున్నా ఎవరి మాట వినదు ఆరు. ఇక స్పీడ్గా లేచి వెళ్ళిపోతూ ఉంటుంది మను. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, ప్రతి పౌర్ణమి రోజు ఏదో ఒక విచిత్రం జరుగుతుందండి మన ఇంట్లో అని అనగానే బాగీకి ఏదో స్టక్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది, ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు బాగి ఏం చేయనుంది? ఆ గోరా నుండి ఆరుని కాపాడనుందా? అంజు మనోహరి కూతురని తెలుసుకున్న ఆరు ఏం చేయనుంది? రణ్వీర్కి అంజుని అప్పగిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.